Tollywood trending జంట vijay deverakonda rashmika గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. గీత గోవిందం సినిమాలో వీరిద్దరి కెమిస్ట్రీ అద్భుతంగా కుదిరింది. అప్పటి నుంచి వీరిద్దరు మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని ప్రచారం జరుగుతోంది. ఆ వార్తలను వారిద్దరూ ఎప్పటికప్పుడు కొట్టిపారేస్తున్నారు. అంతేకాదు, ఎక్కడో ఒక చోట కలిసి కనిపించటం, rashmika పండగల సమయంలో vijay devarakonda ఇంట్లో ఉండటం, ఒకే ప్లేస్కి వెకేషన్కి వెళ్ళటం, ఇవన్నీ వారు రిలేషన్షిప్లో ఉన్నారని చూపిస్తున్నాయి. వీరిద్దరూ స్క్రీన్ పై కనిపిస్తే ఓ అద్భుతంగా ఉంటుందని కోరుకునే అభిమానులు ఎందరో ఉన్నారు. అలాంటి వారి కోసం ఓ వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. శ్యామ్ సింగరాయ్ ఫేమ్ రాహుల్ సంకృత్యాన్ దర్శకత్వంలో vijay deverakonda హీరోగా ఓ సినిమా తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. అయితే తాజాగా ఈ సినిమాకు సంబంధించి ఓ ఆసక్తికరమైన అప్డేట్ వినిపిస్తోంది. ఈ చిత్రంలో ఓ స్పెషల్ సాంగ్ ఉంది. ఈ సాంగ్ను rashmika mandanna చేత చేయిస్తే బాగుంటుందని తాజాగా చిత్ర యూనిట్ ఫీల్ అవుతున్నారట. మరి rashmika mandanna ఈ సాంగ్ చేయడానికి ఒప్పుకుంటుందో లేదో చూడాలి. Vijay Deverakondaతో rashmika Mandannaకి మంచి స్నేహం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఒప్పుకుంటుందని అంటున్నారు. కానీ ఆమె ప్రస్తుతం స్టార్ హీరోయిన్ కాబట్టి స్పెషల్ సాంగ్ చేస్తుందా లేదా అనేది చూడాలి. కాగా ఈ మూవీ షూటింగ్ రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. రాహుల్ సంకృత్యాన్ దర్శకత్వంలో నేచురల్ స్టార్ నాని హీరోగా వచ్చిన శ్యామ్ సింగరాయ్ చిత్రం మంచి విజయాన్ని అందుకుంది. దీంతో vijay deverakonda సినిమాపై కూడా భారీ అంచనాలు ఏర్పడ్డాయి.